ఈరోజు మన కర్నూలు జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ సార్ గారి ఆదేశాల మేరకు మరియు మన additional SP SCB incharge Shri Nagaraj sir గారి ఆదేశాల మేరకు మరియు enforcement superintendent SCB Shri S Ravikumar గారి పర్యవేక్షణలో మేము రాబడిన సమాచారం మేరకు మన మాధవరం దగ్గర గల చెక్ పోస్ట్, మంత్రాలయం మండలం మాధవరం చెక్ పోస్ట్ దగ్గర మేము తగు నిఘా ఉంచి ఈ ముఖ్యంగా ఆదోనికి సంబంధించినటువంటి మహిళలు అక్రమంగా మద్యం తరలిస్తున్నారనే సమాచారం మేరకు మేము అక్కడ మాటు వేయడం జరిగింది. అక్కడ పక్కదారిలో గుండా ఒక ముగ్గురు మహిళలు మొత్తం 9 బాక్సుల మద్యాన్ని అక్రమంగా తరలిస్తూ ఉంటే వాళ్ళను పట్టుకోవడం జరిగింది. వాళ్ళు బోయగేరికి చెందినటువంటి వీరమ్మ, వీరేశమ్మ మరియు మానస అనే ముగ్గురిని అదుపులోకి తీసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. ఈ మొత్తం మద్యం విలువ 35,000 దాకా ఉంటుంది. ఈ ప్రజలందరికీ కూడా మేము తెలియజేయడం ఏమంటే ఈ అక్రమ మద్యము తరలింపు.
Ocean blue, I came home for you.